రోజు ఏపీ ఈసెట్ ఫలితాలు విడుదల చేశారు. ఆ ఫలితాలలో సాయిమేధ కోటి హైదరాబాద్ ప్రభంజనం సృష్టించింది. దాదాపు అన్ని బ్రాంచ్లలో స్టేట్ ఫస్ట్ ర్యాంకులతో పాటు టాప్ టెన్లో ఎన్నో ర్యాంకులు సాధించి ఈరోజు గర్వకారణంగా నిలిచింది. దీనికి కారణమైన ప్రతి ఒక్క స్టాఫ్ మెంబర్కి, ఇక్కడ టీచింగ్ స్టాఫ్ కానీ నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఈ ర్యాంకులు సాధించిన ప్రతి విద్యార్థికి, వారి యొక్క తల్లిదండ్రులకి అభినందనలు తెలుపుతూ, శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ ఇన్స్టిట్యూట్ తరఫు నుంచి, సాయిమేధ కోటి హైదరాబాద్ తరఫు నుంచి అందరికీ కూడా మేము అభినందనలు తెలియజేస్తున్నాము. దీనికి గర్వకారణంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ దాదాపు చాలా పేద విద్యార్థులందరికీ ఫ్రీ కోచింగ్ మనం ప్రొవైడ్ చేస్తున్నాము. కొందరికైతే హాస్టల్ కూడా ఫ్రీగా ఇచ్చాము. అటువంటి విద్యార్థులు ఈరోజు టాప్ టెన్ లో నిలిచి వాళ్ళ సత్తా ఏంటో నిరూపించుకున్నారు. ఇదే విధంగా డిప్లొమా విద్యార్థులకి ప్రతి క్షణం కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళ యొక్క ఉన్నతి కోసం పాటుపడుతూ సాయి మేధ కోటి హైదరాబాద్ యొక్క staff twenty four by seven ఇక్కడ డెడికేట్ అయి ఉన్నారు. మీ వారందరికీ శుభాకాంక్షలతో భవిష్యత్తులో ఇంకా మంచి సర్వీసెస్ అందించే విధంగా ఈ సాయి మేధ కోటి హైదరాబాదు నిర్వహిస్తుంది, కండక్ట్ చేస్తుంది ప్రోగ్రామ్స్. సో దానికి సంబంధించి ప్రతి ఒక్కరికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.